Hi friends, welcome to all in uttara channel. ఈరోజు మీకు దూపం స్టిక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నా. నేనైతే దూపం స్టిక్ అనుకొని దూపం పౌడర్ తీసుకొచ్చేసాను. ఇది వచ్చి మనకి నిర్మల్ దశాంగం పౌడర్ ఇది. ఇంకా మళ్ళీ రిటర్న్ ఎందుకు ఇవ్వడం కదా అనేసి దాంట్లో ఒక క్యాప్ ఉంటుంది, ఇట్లా క్యాప్లో పౌడర్ కుక్కేసుకొని దీప ప్రమిదలో ఉంటుంది కదా, ప్రమిదలో ఇట్లా పెట్టేసుకోవాలి. ఇంకా ఇది డైరెక్ట్ ఇందులో వాటర్ ఏం కలపవలసిన అవసరం లేదు, డైరెక్ట్ ఉట్టి పౌడర్ కలిపేసి అందులో కుక్కేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చి పూజ ఇట్లా స్టార్ట్ చేసుకున్నా. డైలీ పూజ చేసుకుంటాను నేనైతే. ఇక నెక్స్ట్ ఈరోజు గురువారం కదా, ఇంకా ఏంటి నైవేద్యం పెడదామని ఆలోచించేసరికి ఇంకా సగ్గుబియ్యం ఉన్నాయి ఇంట్లో. సగ్గుబియ్యం కొంచెంసేపు పూజ ముందే నానబెట్టుకున్నా. ఇంకా పూజ స్టార్ట్ సరికి అది సగ్గుబియ్యం నానిపోయింది. ఇంకా పాలు ఒక పక్క సిమ్లో పెట్టుకొని పూజ చేసుకుని అవుతుంది కొద్దీ సగ్గుబియ్యం ఇట్లా నానబెట్టుకుని వేసుకున్నాను అనమాట. నానబెట్టుకుంటే ఏమవుతుందంటే మెత్తగా మంచిగా అయిపోద్ది సగ్గుబియ్యము, లేదంటే గట్టి గట్టిగా ఉంటుంది. ఇంకా పాలు మరిగి పాలలోనే చక్కెర వేసుకున్న తర్వాత ఈ సగ్గుబియ్యం వేసుకున్నాను అనమాట. సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా చిన్న బౌల్లోకి తీసుకొని చల్లార్చుకున్నాను అనమాట. నైవేద్యం ఎప్పుడు కానీ చల్లగా అయిన తర్వాత పెట్టాలి, వేడి వేడిది దేవుడికి అసలు పెట్టకూడదు. నేనైతే ఫ్యాన్ కింద కాసేపు పెట్టేసి అది చల్లగా అయిన తర్వాత బాబావారికి పెట్టేసి నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఒక మానవ సమాజం ఇక్కడ మనుగడ సాగిస్తుంది.
మీలో ఎంతమంది డైలీ ఇట్లా పూజ చేసుకుంటారో కామెంట్ చేయండి.
కొన్ని వందల ఏళ్ల నుంచి ఆ సమాజం వృద్ధి చెందుతుంది కూడా. వేడితో ఒక మానవ సమాజం ఇక్కడ మనుగడ సాగిస్తుంది.
మన ఛానల్ని subscribe చేయకపోతే subscribe చేయండి.
కొన్ని వందల ఏళ్ల నుంచి ఆ సమాజం వృద్ధి చెందుతుంది కూడా.
Thank you for watching.
వేడితో.